హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు ఆగస్ట్ ఇరవై రెండు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. వీళ్ళు హనీమూన్కి వెళ్దామని ప్లాన్ చేస్తున్నారు కదా మనోజ్ రోహిణి. ఇంకా మనోజ్ అయితే ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఆఫీస్ నుంచి వచ్చినట్టు బిల్డప్ కొట్టుకుంటూ ఉంటాడు కదా. ఆఫీస్ నుంచి వచ్చేసరికి రోహిణి ఇంటికి వచ్చి బట్టలు అన్నీ సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడు మనోజ్ వచ్చి ఏంటి అప్పుడే వచ్చావా అంటాడు. అవును, ఏం ఏం సర్దుతున్నావు అంటే మనం హనీమూన్కి వెళ్దాం అనుకున్నాం కదా అందుకే సర్దుతున్నా అంటుంది. ఏంటి ఇంత ఎర్లీగానా అంటాడు. ముందే రెడీగా ఉంటే ప్లానింగ్గా ఉంటే బెటర్ కదా అంటుంది. అప్పుడు తన పార్లర్ ప్రోడక్ట్స్ అన్నీ పక్కన ఉంటాయి. ఇదేంటి అదేంటి అని అడుగుతుంటాడు. ఆ క్రీము ఈ క్రీము అంటుంది. ఇంకా అప్పుడు మనోజ్ అయితే కొనుక్కుంటాడు. అయ్యో డబ్బులు లేవు, జీతం రాదు, ఏం చేయాలి, టికెట్లు అడిగితే ఇంతకి టికెట్లు బుక్ చేసావా అని అడుగుతుందా. బుక్ చేశానని అబద్ధమైతే ఆడతాడు. ఇంకేం చే ముందు నుయ్యి వెనక ఇలాగ అయిపోయింది కదా ఈ అబ్బాయి పరిస్థితి, మనోజ్ పరిస్థితి. అందుకని ఇంకా సరే బుక్ చేశానని అబద్ధమైతే చెప్తాడు. ఇంకా అది అక్కడితో అయిపోతుంది. ఆ తర్వాత అయితే ఇంకా వీళ్ళందరూ నైట్ భోజనం చేయడానికి కూర్చుంటారు. మీనా అయితే వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు రవి అంటాడు, వదిన నువ్వు కూడా కూర్చొని తినచ్చు కదా అంటే, మీ అన్నయ్య ఇంకా రాలేదు కదా, వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా భార్య ఈ కాలంలో కూడా భర్తతో పాటే తినాలా, భర్త వచ్చిందాక ఉండాలా అని అంటాడు. అది ఏ ఎవరి గురించి మాట్లాడుతున్నారా, మీ అమ్మకి అలాంటి అలవాట్లు లేవని సత్యమైతే అంటూ ఉంటాడు. అప్పుడు స ఆవిడ అంటుంది ప్రభావతి, ఏంటి మీ కోడలు రాకముందు నేనే కదా మీకు కొట్టించేది అంటే, అప్పుడు మౌనిక అంటుంది, నాన్న అంటుంది తినడం గురించి అమ్మ, వడ్డించడం గురించి కాదని చురకలైతే వేస్తుంది వాళ్ళ అమ్మకి. ఇంకా తర్వాత బాలు వస్తాడు. మీనా మీనా చికెన్ తీసుకొచ్చి మన టీం మెంబర్స్ అందరికీ పెట్టంటే, ఈరోజు శనివారం తినకూడదు కదా చెప్పాను కదా, నేను తింటా అంటే నియమాలు పాటించి ఒక్కరోజు కూడా పాటించవారా అని గొడవ గట్టి గట్టిగా ఇద్దరు అరుచుకుంటూ ఉంటే అప్పుడు సత్యం అంటాడే, ఊరుకో ఎందుకు గొడవ చేస్తావు, ఏదో ఈ పూటకి ఏదో ఒకటి తినే అంటాడు. సరే నాన్న సత్ నాన్న కోపడ్డాడు కాబట్టి నేను ఊరుకుంటాను, నాకేం అక్కర్లేదు, పైకి వెళ్దాం పద మీనా అంటాడు. నీకు వద్దంటే నువ్వు వెళ్ళు, మీనా కూడా నీతో పాటు పస్తులు ఉండాలా ఏంటి అని అంటాడు. సరే మీ ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి బాలు పైకి వెళ్ళిపోతాడు. ఇంకా వీళ్ళు వీళ్ళ పని కానిచ్చేస్తారు. ఇది అయిపోయిన తర్వాత మన బాలు చికెన్ తినడం కోసం పన్నెండు అవడం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అరగంటకు అరగంటకు ఒకసారి లేచి పన్నెండు అయిందా పన్నెండు అయిందా అని లేచి చూస్తూ ఉంటాడు. సరిగ్గా పన్నెండు అయ్యే సమయానికి లేచి మీనా మీనా పులగంపాని లేపుతూ ఉంటాడు. అర్థం చేసుకోవంటే ఏంటి అని మీనా అయితే వేరే అర్థం చేసుకుంటుంది. లేచిన తర్వాత ఇద్దరు మాట్లాడుకొని ఒకే కాన్పులో నలుగురు పిల్లలు పుడతారు పర్వాలేదా అంటే, చికెన్ అంటే పిల్లలు ఎందుకు పుడతారంటే, చీ చికెన్ కోసమా నన్ను లేపింది, నేను పడుకుంటానంటే కాదు, లేదు మీనా ప్లీజ్ మీనా నాకు చికెన్ తినిపించావు, నువ్వే వడ్డించాలి మీనా మీనా అని గొడవ చేస్తాడు. ఇంకా కిందకి తీసుకెళ్తాడు. ఈ గ్యాప్లో మన మనోజ్ ఉన్నాడు కదా, హనీమూన్ టికెట్లు బుక్ చేయడం కోసం డబ్బులు కావాలని నాన్న ఇచ్చిన లక్ష ఉన్నాయి కదా, ఆ లక్ష ఎలాగైనా కొట్టేద్దామని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్న పడుకునే గదిలోకి అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఆ తాళం వెతుకుతూ ఉంటాడు. ఫస్ట్ అయితే దొరకదు. ఇంకా వాళ్ళ అమ్మ తిండి కింద తాళం ఉంటుంది. ఆ తాళం తీసుకొని చక్కగా డబ్బులు తీసేసుకుని వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఏ మనోజ్ ఆగరా అని కలవరిస్తూ ఉంటుంది. సత్యం లేచి ఏంటి ముందు కళ్ళు తెరిచి చూడు అంటాడు. ఎందుకు కళ్ళు తెరిచి చూస్తున్నానంటే నువ్వు కలవరిస్తుంది నీ పెద్ద కొడుకు మీద ప్రేమ నీకు ఇలా కనిపిస్తుంది, ఇలా చేస్తున్నావా అది ఇది అనుకుంటారు. ఇంకా వాళ్ళు మళ్ళీ పడుకుంటారు. ఇంకా మనోజ్ అయితే తీరిగ్గా తప్పించుకొని బయటకు వచ్చేస్తే పైకి ఎక్కుదాం అనుకునే లోపు బాలు మీనా కిందకు వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి పక్కనే మెట్ల కింద అయితే దాక్కుంటాడు. ఇంకా వీళ్ళు సరిగ్గా అదే మెట్ల దగ్గరికి వచ్చి ఆగుతారు. ఆగి మనకు సస్పెన్స్ పెట్టాలి కదా, ఆగి చూసినట్టుగా బిల్డప్ కొడతారు, చూడరు. కానీ మీనా అని అంటాడు, మీనా చికెన్ ఇక్కడే ఉంది కదా, నువ్వు వంటగదిలోకి ఎందుకు వెళ్తున్నావు అంటే అయ్యో మర్చిపోయానండి అని చెప్పి ఫ్రిడ్జ్లోంచి చికెన్ తీసేసి పెట్టి బాలు కొట్టేసింది. అమ్మయ్య నాకు చికెన్ తినాలి కోరిక తీరిపోయింది అని చెప్పేసి ఒక ముక్క తనకి ఇస్తాడు. తింటావా అంటే నాకు అమ్మయ్య నాకు ఒక మిగిలితే సంతోషం అని చెప్పి శుభ్రంగా తినేస్తాడు. ఈలోగా మనోజ్ తల ఫ్రిడ్జ్కి తగిలి సౌండ్ వస్తుంది. అక్కడ ఏదో సౌండ్ వచ్చింది, ఏంటో చూడు మీనా అంటాడు. చూడటానికి మీనా చూడటానికి వెళ్ళేలోపు పిల్లిలాగా అరుస్తాడు మనోజ్. ఇంకా అరుపులకి అరుపులకి దొంగ పిల్లి వాసన బస్కెట్ అప్పుడే వచ్చిందని చెప్పేసి ఖాళీ గ్లాసుని విసురుతాడు. అది మనోజ్ తలకు తగులుతుంది. తలకు తగిలినా కానీ సౌండ్ చేయకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఇంకా మనం బాలు మీనా చక్కగా తినేసి పైకి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు పైకి వెళ్ళిన తర్వాత మనోజ్ కూడా పైకి వెళ్ళిపోతాడు. ఇంక ఇక్కడ తర్వాత తెల్లారిపోతుంది కదా. తెల్లారిపోయిన తర్వాత ప్రభావతికి వడ్డీ వ్యాపారి అయితే ఫోన్ చేస్తాడు, వడ్డీ కట్టాలని చెప్పి. ఏంటి అని కొంచెం రూడ్గా బిహేవ్ చేస్తుంది. ఉండు ఇస్తాను అని చెప్పి తాళం తీసి వెతుకుతుంది. తీరా వెతికితే తాళం తీసి చూస్తే డబ్బులు అయితే ఉండవు. చాలా కంగారు పడిపోతుంది. బయటకు వచ్చి ఇంకా డబ్బులు అడుగుతూ అడుగుదామని అనుకుంటుంది. ఇంకా మరి ఇంకా అప్పటికే మనకి ఎపిసోడ్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత ఎపిసోడ్లో ఆ డబ్బుల గురించి అందరినీ అడుగుతుంది. మనోజ్ని అడుగుతుంది, కోడల్ని అడుగుతుంది, అక్క మీనాని అడుగుతుంది, అత్తయ్యని అసలు మీకు అది వైపే రావట్లేదు కదా అంటుంది. ఇంకా అయితే అట్లయితే మీ తమ్ముడే తీసాడని అంటుంది రోహిణి. అది కాదు ఈ ఈ లక్షలు మింగినోడే తీసాడని బాలు అంటాడు. ఇంక వీళ్ళిద్దరి మధ్య అయితే ఫైట్ నడుస్తూ ఉంటుంది. చూడాలి మరి ఎవరి మీదకి వెళ్తుందా కేసు ఏంటి అనేది. ఆరు ఆరు లక్ష మనోజే తీసాడని దొరికిపోతుందా లేదా, డైరెక్టర్ గారు కథని ఏ రకంగా మలుపు తిప్పుతారు ఏంటి అనేది చూడాలండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.